బాగున్నారమ్మా?
వీడియో తీస్తున్నాం చెప్పాలి కదా మరి.
రండి అయ్యా, రండి.
మా నాయన
ఇదో తల్లి.
ಅಲ್ಲಿ ನೋಡ.
ఓకే, అల్లుడు కావాలా?
ಅಣ್ಣ ಪಕ್ಕ.
అదంతా చేసి బాగున్నారా? సరే అమ్మా.
అన్న పైకి తీసుకున్నా.
ಏನು ಶ್ರೀರಾಮ್?
6,000.
ಪಕಡ ಪಕಡ.
6,000.
పకడ్ పకడ్.
ఏమ్మా, నీ కొడుకా?
పెన్షన్.
నీ పేరేం పేరు? సేన్వి. నీ పేరు?
మహబూబ్ బాషా.
బాబు.
ఇంకోసారి.
తీసుకో తల్లి.
ಅಣ್ಣಮ್ಮ, ಯಾರು ಕೊಡ್ತಾರೆ?
ఓకే.
ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು.
వస్తుంది ఇచ్చే కరెక్ట్.
Okay sir, okay sir.
Okay అమ్మా, నెల నెల ఇస్తున్నారా?
ಚಂದ್ರಪ್ಪನ ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు.
మొబైల్ నెక్కి మొబైల్. Okay sir.
ఏం పేరు? సోమశేఖర్.
శ్రీరాములు సోమశేఖర్.
అలే.
యా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Okay sir.
నెల నెల ఇస్తున్నారమ్మా? ఆ? ఇస్తారా? ఎంత ఇస్తున్నారు? 4.
4000.
రైట్. చంద్రబాబు సార్ వచ్చినాక 1000 రూపాయలు పెంచినాడు కదా. ముందు 3000 కదా వస్తానింది, ఇప్పుడు 4000 కదా. ఆ? 4000 ఇస్తున్నారు కదా.
సంతోషంగా ఉందా?
సంతోషం ఏం తల్లి? ఆ?
నెల నెల కరెక్ట్గా వస్తుందమ్మా 4000.
ఏమక్క సుందరమ్మక్క, సంతోషంగా ఇచ్చినారా? సంతోషం ఉందా? వచ్చే సంవత్సరం ఈసారి కూడా ఎవరు కావాలా ముఖ్యమంత్రి? ఆ? ఎవరు కావాలా?
ఫ్యామిలీ మెయింటైన్ చేసే డబ్బులు.
తెలుగుదేశం పోయండి.
పెన్షన్ 4000. రండి కమిషనర్ గారు.
Okay sir.
3000 నుంచి 4000 వస్తుంది కదా.
అన్నా.
అంతేనా? ఏం పేరు మన పేరు? ఉమా. ఉమా.
అన్నోడు అల్లు.
ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల 1వ తేదీన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా నిర్వర్తిస్తూ ఉంది.
పైకి ఎత్తద్దు.
1వ తేదీ ఆదివారం అయితే ఒకరోజు ముందే శనివారమే పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
చేతి చేతి
ఇది పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. 64 లక్షల మందికి ప్రతి నెల క్రమం తప్పకుండా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే రాయదుర్గం పట్టణంలో సుమారు 5600 మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం.
పైకి ఎత్తద్దు, కొంచెం డౌన్ చేయండి.
అంటే ఇప్పుడు 6570 మందికి పైగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ నెలలో మరికొంతమంది వితంతువులకు పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నాం కాబట్టి ఇది ఇంకా ఒక 50 దాకా పెరిగే అవకాశం ఉంది. దాదాపు 2,83,00,000 డబ్బులు ప్రతి నెల పేదలకు అందుతూ ఉన్నాయి. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే.
క్రమం తప్పకుండా పెన్షన్లు ఇస్తుండడం వల్ల కుటుంబాల్లో వృద్ధులకు గౌరవం పెరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు అభిమానంగా చూసుకుంటూ ఉన్నారు. దివ్యాంగులకైతే 3000 ఉండే పెన్షన్ను 6000 చేయడం వల్ల వాళ్ళ అవసరాలు తీరుతూ ఉన్నాయి. వాళ్ళకి ఔషధాలు ఇతరత్రా ఏవైనా అవసరం ఉంటే వాటికి వినియోగించుకుంటూ ఉన్నారు. అట్లాగే జబ్బులతో బాధపడే వాళ్ళు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మనం 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. పూర్తిగా మంచానికే పరిమితమైన ఉన్న వాళ్ళుంటే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ఇప్పుడే చూసాం మనం, ఒక ఇంట్లో తల్లి కొడుకు, ముస్లిం మైనార్టీస్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ కొడుకుకు అంగవైకల్యం ఉంది, దివ్యాంగుడు, అతనికి 6,000 రూపాయలు పెన్షన్ వస్తూ ఉంది. ఆ తల్లి వితంతురాలు, ఆమెకు 4,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అంటే ఆ కుటుంబానికి ప్రతి నెల 10,000 రూపాయలు టంచనుగా 1వ తేదీనే రావడం వల్ల ఆ కుటుంబ అవసరాలు తీరుతూ ఉన్నాయి. ఒక భరోసా, ఎన్టీఆర్ పేరుతో ఇస్తున్న భరోసా ఇది. పేద కుటుంబాలకు ఎంతో ఊరటనిస్తూ ఉంది, తృప్తినిస్తూ ఉంది. ఆకలి బాధల నుంచి పేద కుటుంబాల్ని దూరం చేస్తున్న అత్యంత పవిత్రమైన కార్యక్రమం ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి నెల మేమందరం భాగస్వాములు అవుతా ఉన్నందుకు ఎంతగానో గర్వపడుతున్నాం, ఆనందపడుతూ ఉన్నాం.